ఇంకా పూజ జరుగుతూ ఉంటే ఎంతకీ కూడా బాగీకి అరుంధతి కనిపించదు. అక్క అప్పుడే వెళ్ళిపోయింది, ఈ పూజ ఇంకా అవుతున్నా కానీ అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా బాగి ఇంకా పక్కనున్న వాళ్ళ నాన్న కూడాను, ఇంకా అక్కడే పిల్లలు వీళ్ళందరూ కూడా ఉంటారు. అప్పుడే అక్కడికి గోర ఇంకా చంబా ఇద్దరు కలిపి వచ్చి అదంతా జరుగుతుంది తంతు చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అంజలి అటువైపు తిరిగి ఇంకా నడుచుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా వెళ్ళి గోరాని ఇంకా చంబాని ఇలా చూసి ఇలా అంటూ ఉంటుంది, అక్కడ ఉన్నవి అస్థికలు కాదు బూడిదే అని చెప్పి. ఇంకా మిగతా వాళ్ళు ఉన్న అమ్ము వీళ్ళందరూ కలిపి అది చూసి ఇలాగ ఉండిపోతారు షాక్ అయిపోయి, ఏంటి మాట్లాడుతుంది అంజలి అని చెప్పి. ఇంకా అరుంధతి అంజలిలో ఉంది కాబట్టి తన శక్తులతో గౌరాని ఇంకా చంబాని ఇద్దరిని కలిపి చెదగొడుతూ ఉంటుంది, నా అస్థికలే మార్చి బూడిద పెడతారా అని చెప్పి. ఇంకా చంబా అయితే కింద పడేసి మరీ కొడతా ఉంటుంది అంజలి అయితే. ఇంకా ఘోరాన్ని గాలిలోకి విసిరి ఒక అరస్తంభానికి గుద్దేసి అక్కడ కింద పడేస్తుంది. ఇంకా అలాగే చంబాని కూడాను గిరగిర తిప్పి కింద పడేస్తుంది. ఇంకా వాళ్ళ అక్క అమ్ము వీళ్ళందరూ అదంతా చూసి ఇంకా షాక్ అయిపోతారు, అంజలి ఏంటి ఇలా చేస్తుంది అని చెప్పి. ఇంకా అక్కడ అమర్ వీళ్ళందరూ ఏమొచ్చి వెళ్ళి అస్థికలు కలపడానికి కానీ రెడీగా ఉంటారు. ఇంకా చెరువులోకి దిగుతూ మెట్లతోని పంతులు గారితోని. ఇంకా అంజలి ఘోరాన్ని శుభ్రంగా కొట్టి ఆ బ్యాగ్ పట్టుకొని ఇంకా ఘోర వద్దు నీ అస్థికలు నీకు ఇచ్చేస్తానని చెప్పి అంజలి చేతిలో పెడితే, ఇంకా మరి ఇప్పటికన్నా అరుంధతి అస్థికలు నిజంగా గంగలో కలుపుతారా వీళ్ళు, తనకి పునర్జన్మ అంటూ ఉంటుందా? రాబోయే ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.